బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రపురం పట్టణంలోని శ్రీ రాధాకృష్ణ మెడికల్ ఆవరణలో మంగళవారం చిలుకూరి సేవా సమితి మరియు శ్రీ రాధాకృష్ణ మెడికల్ మరియు స్వర సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ విజయవాడ ఆధ్వర్యంలో గుండె వ్యాధుల నిర్ధారణ ఉచిత మెగా వైద్య శిబిరం రాష్ట్ర కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్ తండ్రి అయిన వాసంశెట్టి సత్యం గారి చేతుల మీదుగా ఈ మెగా ప్రారంభోత్సవం చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రామచంద్రపురం నియోజకవర్గ పరిసర ప్రాంతంలో ఇటువంటి మెగా మెడికల్ క్యాంప్ నిర్వహించి మంచి సేవలు చేస్తున్న చిలుకూరి సేవా సమితిని మరియు శ్రీ రాధాకృష్ణ మెడికల్స్ను అభినందించారు. ఈ కార్యక్రమంలో సుమారు మూడు వందల మంది పైచిలుకు రోగులకు ఈసీజీ మరియు టూ డిఏకో పరీక్షలు చేశారు. ఈ కార్యక్రమంలో చిలుకూరి సేవా సమితి అధినేత చిలుకూరి సత్యనారాయణ, రామకృష్ణ, రాధాకృష్ణ మెడికల్ అధినేత అల్లక్క వెంకటేశ్వరరావు, జనసేన నాయకులు గొల్లపల్లి కృష్ణ, టీడీపీ నాయకులు అల్లం శ్రీనివాసు తదితరులు పాల్గొన్నారు.
నమస్కారం. ఈరోజు రాధాకృష్ణ మెడికల్స్ మరియు భూసమేత వెంకటేశ్వర స్వామి ఆలయ నిర్మాత
చిలుకూరి సేవ సేవ
సిలుకూరి సేవా సమితి మన వెంకటేశ్వర మన రాధాకృష్ణ గారు, రాధాకృష్ణ మెడికల్స్ వెంకటేశ్వరరావు గారు, మళ్ళా చిలుకూరి సేవా సమితి సత్యనారాయణ గారు, వీరిద్దరూ కూడా వీరి సౌజన్యంతో వీరి యొక్క ఏర్పాట్లతోటి ఈరోజు ఈ గుండెకి సంబంధించిన వ్యాధులకు మరియు కిడ్నీలకి మరియు ఇతర ఇతర వ్యాధులకి సంబంధించి చికిత్స చేయటం కోసం ఫ్రీ క్యాంప్ పెట్టారు.
రాధాకృష్ణ మెడికల్.
ఈవేళ విజయవాడ నుంచి స్పెషలిస్టులైన డాక్టర్లు తీసుకుని వచ్చి ఈవేళ వీరు వీరు సొంత ఖర్చులతోటి ఈవేళ ఈ యొక్క మంచి కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. ఈ శ్రీకారం చుట్టిన తర్వాత దీని ఓపెనింగ్కి మంత్రి గారు రావాలి. మంత్రి గారు విజయవాడలో చంద్రబాబు నాయుడు గారితో భేటీ ఉండటం వల్ల రాలేకపోయారు. దాని నిమిత్తం నేను వచ్చి దీనికి ఇందులో పాలు పంచుకుంటాం నా అదృష్టంగా భావిస్తూ, ఇది వీరు చేసే సేవ ఈవేళది కాదు, గత పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది నుంచి కూడా ఇలాంటి సేవా కార్యక్రమాలు ఎన్నో, ఈ ప్రీ క్యాంపులు ఎన్నో నడుపున్నారు. వీరందరికీ కూడా నేను వీరిద్దరికీ కూడా మనస్ఫూర్తిగా వాళ్ళ వారికి దేవుడు ఇంకా సేవ చేసేలాగా భాగ్యం కలగజేయాలని, వారికి ఆ శక్తిని ఇవ్వాలని, ఈ ప్రజలకి రామచంద్రపురం నియోజకవర్గంలో ప్రజలందరికీ చేసే సేవకి నేను చాలా సంతోషించి వీరికి నా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అలాగే ఈరోజు విజయవాడ నుంచి వచ్చిన డాక్టర్లు అందరూ కూడా ఇక్కడ గుండె జబ్బులకు సంబంధించి ఈసీజీలు తీయటం అని, ఎక్కువలు చేయటం అని చేస్తూ ఈ యొక్క జబ్బులు నిర్ధారించి అవసరమైతే మన యాంజియోగ్రామ్ చేయాలన్నా, స్టంట్లు వేయాలన్నా, ఆపరేషన్ వేయాలన్నా ఇక్కడి నుంచి విజయవాడకి ఆ పేషెంట్లని తీసుకుని వెళ్ళి వారి సొంత ఖర్చులతోటి ఆరోగ్యశ్రీ అవనండి, వేరే వేరే పేషెంట్కి ఐదు పైసలు ఖర్చు లేకుండా చేయడానికి సిద్ధంగా ఉన్నామని ఆ విజయవాడ నుంచి వచ్చిన డాక్టర్స్ కూడా చెప్పడం జరిగింది. ఇది నాకు చాలా సంతోషం అనిపించింది. ఇలా సేవ చేస్తున్న వీరిద్దరినీ కూడా అభినందిస్తూ భవిష్యత్తులో మరి ఇంకా ఎన్నో సేవలు చేయాలని ఆ సేవ.